Hello everyone, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. Again ఈ వీడియోలో మనం అఫోర్డబుల్ ప్రైజెస్లో అండి just six double nine free షిప్పింగ్లో ఉండే బ్యూటిఫుల్ డ్రెస్సెస్ కలెక్షన్స్ని చూద్దామండి. దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో అగైన్ మనం ఈ బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్నీ కూడా Guntur Fashion Boutique వారి ద్వారా చూస్తున్నామండి. ప్రీవియస్గా కూడా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను. సో ఇప్పుడు ఏంటంటే ఈ వీడియోలో మనకి అన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అండి. సిక్స్ డబల్ నైన్లో మనకి ఇవన్నీ కూడా త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఎనీ టూ ఐటమ్స్ని తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. సో ఈ వీడియోలో మీకు ఇవే కాకుండా బ్లౌజెస్ చూపించారు, క్రాప్ టాప్స్ చూపించారు, లెహెంగాస్ కూడా చూపించారండి. ఏదైనా టూ టూ ఐటమ్స్ని మీరు ఒకే షిప్పింగ్లో తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియోకి మనకు ఒక మంచి గివ్ అవే డ్రెస్ని గిఫ్ట్గా ఇస్తున్నారండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ ఇవ్వండి. కామెంట్ పిక్కర్ ద్వారా నేను నెక్స్ట్ వీడియోలో గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తాను. సో ప్రీవియస్ వీడియో మనకి Guntur Fashion Boutique నుంచి ఇచ్చిన వీడియో కూడా మనం తను గివ్ అవే మనకి గిఫ్ట్ ఇచ్చున్నారండి. ఆ గివ్ అవే విన్నర్ని ఈ వీడియోలో నేను మీతో అనౌన్స్ చేస్తున్నాను. సో ఎండ్ ఆఫ్ the వీడియోలో నేను చెప్తాను నేమ్ అనేది. సో మంచి క్వాలిటీతో ఉంటాయి, ట్రస్టెడ్ పర్సన్ అండి. సో ప్రీవియస్ వీడియో నుంచి మనం ఇక్కడ గివ్ అవే విన్నర్ని చూస్తున్నామండి. సో మంచి కామెంట్స్ అయితే వచ్చున్నాయండి. So let's see who is the lucky winner from last video. M Siri Maripalli.
Hi అండి, ఈ రోజు మనమైతే మన Guntur Fashion Boutique నుంచి సూపర్ క్లియరెన్స్ అండ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఫ్రాక్ చూడండి ఎంత బాగుంది కదా, విత్ ఫుల్ ఫ్లేర్ అయితే వస్తుంది. సో అప్ టు మనకి five to six meters flare అయితే వస్తుందండి. ప్రతి దానికి కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ పైపింగ్ తో అయితే ఇస్తాం. అండ్ హిప్ దగ్గర కూడా చూసుకోవచ్చు, మనకి పీచ్ కలర్ కి ఇట్లా గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ అన్నమాట పైపింగ్ అనేది. బ్యాక్ సైడ్ కూడా చూసేసండి, చక్కగా మనకి ఏంటంటే పాట్ నెక్ అండి. సో ఇది వచ్చేసరికి మనకి పాట్ నెక్ ఇస్తున్నారు, విత్ టజల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో కాంట్రాస్ట్ లెంత్ తోని అండ్ సైజ్ మీరు చూసుకున్నట్లయితే విత్ రఫల్ హ్యాండ్స్ అండి, with perfect zigzag and ruffle hands, two flares of ruffles అయితే వస్తుంది. సో ఫ్రాక్ ఓవరాల్ లుక్ కూడా చూసేసండి ఒక్కసారి, మళ్ళీ సపరేట్ పిక్స్ అని అయితే అడగద్దు దయచేసి. సో మీకు చాలా క్లియర్ కట్ గా అయితే చూపిస్తాను వీడియోలోనే. అండ్ సైజెస్ కూడా వచ్చి మీకు ఎల్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. అంటే ఈ ఫ్రాక్స్ కలెక్షన్ వరకు మీకు ఎల్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది, ఫైవ్ డబల్ నైన్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి same pattern with different materials అయితే ఉంటుందండి. మీకు ప్రైస్ అయితే సేమ్ ఓవరాల్ గా five ninety nine. So one by one collection అయితే నేను షేర్ చేస్తాను, మీరు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చక్కగా చూసేసేయండి ఎంత గెరాలు ఫుల్ ఫ్లేర్స్ అయితే ఉన్నదో. సో వన్ బై వన్ హ్యాపీగా మీకు కొంచెం క్లియర్ గా మీరు అయితే పిక్ తీసేసుకోవచ్చు. సో ఇట్లా అయితే మీకు నేను ఫ్రాక్ డిజైన్ కూడా పెడుతున్నాను కదా. సో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ హ్యాపీగా ఒక క్లిక్ చేసేసుకోండి. కావాల్సిన దానికి మీకు వెంటనే ఏంటంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, మీరు ఆ నెంబర్కి అయితే పింగ్ చేసేసుకోవచ్చు. సో వన్ బై వన్ నేను షేర్ చేస్తూనే ఉంటాను, మీరు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మీరే కాదు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. సో నెక్స్ట్ వన్ చూసాక కదా ఎంత బాగుంది, మనకి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది విత్ ఫ్లవర్స్ డిజైన్ అనమాట.
సో చాలా కలెక్షన్ ఉందండి. సో లెందీ అయితే ఇండివిజువల్ గా కాకుండా హ్యాపీగా చూడండి. ఒకసారి పాస్ పెట్టు కొంచెం స్లోగా. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి షేడెడ్ ప్యాటర్న్ అండి. ఎక్కడ కూడా మీరు స్కిప్ చేశారంటే మోడల్ అయితే మిస్ అయిపోతారు. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా చూసారు కదా, చాలా డిఫరెంట్ ఒక కీ హోల్ అయితే ప్రొవైడ్ చేశారు నెక్ కి with elbow hands and piping. And even contrast అయితే మనకి పైపింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు నెక్ కి హ్యాండ్స్ కి కూడా. సో వన్ బై వన్ నేను షేర్ చేస్తూనే ఉంటాను, ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయొద్దు. హ్యాపీగా చూడండి. ఎనీ ఫ్రాక్ మీకు ఫైవ్ డబల్ నైన్ మాత్రమే పడుతుంది. అండ్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. హ్యాపీగా ఇప్పుడు మనకి వెడ్డింగ్ సెషన్ అయితే స్టార్ట్ అయింది కదా, హల్దీ ఫంక్షన్ కూడా మీరు అయితే యూజ్ చేసుకోవచ్చు, అంత పర్ఫెక్ట్ అన్నమాట. సో చాలా బాగుందండి. L to triple X L sizes any one మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మీకు ఫుల్ ఫ్లోరల్. సో వన్ చాలా బాగుంది. మెటీరియల్ కూడా మీకు మంచి ప్యూర్ జార్జెట్ లో అయితే వస్తుంది. సిక్స్టీ గ్రామ్స్ ఉన్నాయి, జార్జెట్ ఉంది. సో క్రషింగ్ మెటీరియల్స్ వస్తున్నాయి, ప్లెయిన్స్, షేడెడ్, చాలా చాలా. ఇదైతే మీకు క్రషింగ్ లో అయితే వస్తుంది. సో క్రషింగ్ జార్జెట్ అంటాం కదా, అట్లా అయితే వస్తుంది. With silver design and diamond design అయితే హైలైట్ చేసేస్తున్నారు. సో ఓవరాల్ గా కూడా చూడొచ్చు. మీకు ఏ ఫ్రాక్స్ కావాలైనా కూడా సింపుల్ ఒక్క స్క్రీన్ షాట్ తీసేసండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది. Wow, ink blue, green, cream and ash colour combination. So total four colour అయితే వస్తుంది. ఈవెన్ హ్యాండ్స్ కూడా మీకు టూ స్టెప్స్ ఆఫ్ రఫల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాయండి. బట్ ప్రైస్ అయితే ఓవరాల్ గా సేమ్. ఈ ఫ్రాక్స్ ఎన్ని ఫ్రాక్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు, కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. With bunch of flower design అయితే హైలైట్ చేస్తున్నారు. రఫల్స్, సో ప్రతి దానికి కూడా మనకి రఫల్స్ అండ్ ఇట్లా పాట్ నెక్ అనేది అయితే కామన్ అండి. సో ప్రతి దానికి కూడా బట్ డిజైన్స్ అండ్ ప్యాటర్న్స్ అయితే మారుతూనే ఉంది. వన్ బై వన్ మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇది కూడా చూసినా కదా, షేడెడ్ విత్ మనకి డిజిటల్ వై డిజైన్ అయితే వస్తుంది. సో ఇక్కడ మొత్తం కూడా బార్డర్ మీరు చూసుకున్నట్టయితే సేమ్ ప్యాటర్న్ మనకి ఇక్కడ బాడీ పార్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా ఎక్సలెంట్ అయితే ఉందండి. మంచి సెల్ఫ్ అది వచ్చేసరికి మనకి సాటిన్ లో అయితే వస్తుంది. Next bottle green colour combination with full of floral design. So one by one చూడండి, హ్యాపీగా ఒక్క క్లిక్ తీసేసుకోండి, లేట్ అయితే చేయొద్దు. ఫైవ్ నైన్టీ నైన్ అసలు మనకి రాదు. మనం మెటీరియల్ తీసుకొని టైలర్స్ కి ఇచ్చి స్టిచ్ చేయించుకోవడం అంటే చాలా హెడేక్. ఇక్కడ మనకి రెడీ టు వేర్ ఫ్రాక్స్ అనమాట. దట్ ఇంత ఫుల్ ఫ్లేర్ చూస్తున్నారు కదా, ఈవెన్ ఫ్లేర్ కూడా ఎంత ఫ్లేర్ అయితే వస్తుందో, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. వావ్, హల్దీ పర్పస్ కొరకు ఇంకొకటి ఎల్లో కలర్ అయితే చూసేద్దాం ఫ్రాక్. సో చూస్తున్నారు, ఇది కూడా క్రషింగ్ లో అయితే వస్తుంది. చాలా బాగుందండి. సో లేట్ చేయొద్దు, మ్యారేజెస్ ఎవరి ఇంట్లో అయితే ఉన్నా వాళ్ళు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, అలా చూసేస్తూ ఉండండి. కళ్ళు మీరు తిప్పుకున్నారా మంచి ఫ్రాక్ అయితే మిస్ అయిపోతారు. ఆరెంజ్ కలర్ అయితే షేడ్ లో అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ చాలా షైనింగ్ ఉంది. ఇవి మనకి లక్ష బుట్ట అంటాం కదా, సో ఆ డిజైన్ లో అయితే హైలైట్ చేసిస్తున్నారు. అండ్ నెక్స్ట్ వన్ కూడా మనకి ఆరెంజ్ వచ్చేసరికి బంగ్ని, so bottle green with orange bandhani design లో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ చాలా చాలా కలెక్షన్ అండి, చాలా సూపర్. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి green with cross lines and మనకి బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేసినారు. అసలు రఫుల్ హ్యాండ్స్ కూడా చూస్తున్నారా అండి, ఫుల్ ఆఫ్. ఇక్కడ ఏంటంటే మనకి వీళ్ళ బుటిక్ లో మొత్తం కూడా Bombay tailors and Calcutta tailors.
మధ్యలో గుర్తొచ్చిందా నీకు?
సో నెక్స్ట్ వన్ కూడా చూస్తాం కదా, సర్కిల్ డిజైన్స్ అయితే వస్తుంది. మంచి పీచ్ అండ్ పింక్ కలర్ లో అయితే వస్తుంది బాడీ పార్ట్. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సేమ్ డిజైన్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్. ఇది చూస్తున్నారు కదా, ఈవెన్ మనకి కంచి బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. చక్కగా మనకి eight to fifteen years age group వాళ్ళకి అయితే సరిపోతుంది. విత్ షార్ట్ హ్యాండ్స్ అండి, కాంట్రాస్ట్ లెనిన్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ అండి, ఫైవ్ డబల్ నైన్ మాత్రమే పడుతుంది. అండ్ గ్రీన్ లో ఇంకొక కలర్ కాంబినేషన్ అనమాట, సేమ్ గ్రీన్. హ్యాపీగా సిస్టర్స్ are co sisters ఉంటే పర్చేస్ చేసుకోవచ్చు. At a time two colours అయితే ఉన్నాయి ఫ్రాక్స్ సేమ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి pink colour combination, dark pink అండి, మంచి రాణి పింక్ అంటాం కదా. సో ఆ colour combination with bunch of flower design అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొకటి అండి, పింక్ కలర్ కాంబినేషన్ లో మీకు బాడీ పార్ట్ అండ్ బార్డర్ అయితే చూస్తున్నారు, డిఫరెన్స్ అయితే వస్తుంది. ఇది చక్కగా అంటే మజంతా కలర్ అట్లా చాలా చాలా కలర్ కాంబినేషన్స్ అండి. మీరు వన్ బై వన్ చూసేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మనకి గ్రీన్ ఆల్రెడీ వచ్చింది, సేమ్ ప్యాటర్న్. సో ఇది వచ్చేసరికి మంచి gold and maroon colour combination, colour అయితే షేడ్ అయితే వస్తుంది. సో హ్యాపీగా చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి షేడెడ్, వావ్ చాలా బాగుంది కదా. ఇది కూడా మంచి స్మూత్ టెక్స్చర్ లో అయితే వస్తుంది. చాలా డిగ్నిఫైడ్ గా అయితే ఉందండి కలర్ అండ్ ఫ్రాక్ కూడా హ్యాపీగా అయితే మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. అండ్ లక్ష పుట్ట ప్యాటర్న్ లోని మనకి ఇంకొకటి, ఇది వచ్చేసరికి మంచి టిట్ బిట్ గ్రీన్ కలర్ అంటాం కదా, సో ఆ కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. హల్దీ ఫంక్షన్ కి మరో ఫ్రాక్ అండి, ఎల్లో కలర్ లోనే ఇంకొక ఫ్రాక్ చాలా బాగుంది కదా. సో లేట్ అయితే చేయొద్దు, హ్యాపీగా కొంచెం ఫాస్ట్ గా అయితే పర్చేస్ చేసేసుకోండి. So one by one collection అండి. ఇది కూడా చూసా కదా, మంచి సాటిన్ లో అయితే వస్తుంది, చాలా షైనింగ్ గా కూడా ఉంది. సో లేట్ చేయొద్దు, ఈవెన్ బ్రైట్ కలర్ కాంబినేషన్స్ లో అయితే వస్తున్నాయి. హల్దీ మ్యారేజ్ వాళ్ళు కూడా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. ఎల్లోలో చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. సో వన్ బై వన్ నేను షేర్ చేస్తూనే ఉన్నాను. అండ్ ఇది కూడా మీకు ఏంటంటే ఆరెంజ్ అండ్ ఎల్లో మిక్స్ లో అయితే వస్తుంది. సో లిటిల్ బిట్ చాలా బాగుంది, మంచి మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ కలర్ అండి. పింక్ మనకి బాగుంది విత్ క్రాస్ లైన్స్ లెహరియా ప్యాటర్న్ లో అయితే వస్తుంది. సో ఈ ఫ్రాక్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాం, మంచి సిల్వర్ కలర్ లో అయితే వస్తుంది. సో టిష్యూ ప్యాటర్న్ అన్నమాట, లైట్ గ్రీన్ అండ్ మనకి వైట్ కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. చాలా బాగుంది విత్ రఫల్ హ్యాండ్స్ అండి. చక్కగా డాల్ అయితే వస్తుంది ఫ్రాక్ వేసుకుంటే, అంత బాగుంది ఈ ఫ్రాక్ అయితే ఓవరాల్ లుక్ కూడా. బట్ అది కూడా మీకు ఫైవ్ నైన్టీ నైన్ అండి. ఈ కలెక్షన్ ఫ్రాక్స్ మొత్తం కూడా మీకు ఫైవ్ నైన్టీ నైన్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, మంచి pink and blue colour combination with ruffle hands. ప్రతిది కూడా మీకు రఫల్ హ్యాండ్స్ వస్తుంది, విత్ ఫుల్ గెరా లూజ్ కూడా వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత ఫ్లేర్ అయితే ఉందో. బట్ ప్రతి ఫ్రాక్ కి కూడా సేమ్ అండి. ఇంకా చూస్తున్నారు మంచి pink and blue colour combination, ఇంక blue with pink colour combination. So next అండి విత్ ఫుల్ ఆఫ్ మనకి చక్కగా ఏంటంటే పికాక్స్ అండ్ ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. చాలా కలెక్షన్ అయితే ఉంది. వీడియో లెంత్ అనుకోకుండా చక్కగా చూసుకుంటే సో మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. రీజనబుల్ ప్రైసెస్ కి చాలా కలెక్షన్ అయితే ఇస్తాను. ఈ రోజు వీడియో మీకు ఫుల్ ఆఫ్ క్లియరెన్స్ సేల్ అయితే ఉంటుందండి. చూస్తారు కదా ఫ్లోరల్స్ లో కానీ, సో జిగ్జాగ్ ప్యాటర్న్స్ లో, లెహరియా లైన్స్ లో అసలు చాలా కలెక్షన్. ఒక్కటనైతే నేను చెప్పట్లేదు హైలైట్ అని, చాలా హైలైట్ అయితే ఉంది. ఏ పీస్ కి అదే చాలా బాగుంది.
ఈవెన్ మీరు చూసుకోవచ్చు, సైజ్ వైజ్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఎల్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి. ఇట్లా మనకి fifteen to eight years girls కూడా ఉంది. బట్ ఎనీ ఫ్రాక్ మీకు ఫైవ్ నైన్టీ నైన్ అయితే పడుతుందండి. చక్కగా మీకు ready to wear frocks, tailor చుట్టూ తిరిగే హెడేక్స్ ఉండదు. చక్కగా ఇంత పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ తో అయితే మనకి రెడీ టు వేర్ కిందనైతే వస్తున్నాయి ఫ్రాక్స్ అనేది. Super collection. And next one చూస్తున్నారా, విత్ మనకి వచ్చేసరికి పాంచి ప్యాటర్న్ అయితే వస్తుంది అటాచ్డ్. అండ్ ఇక్కడ అయితే మనకి స్లిట్ బ్యాక్ సైడ్. సో ఇలా అయితే వస్తుందండి పాంచి మోడల్. చక్కగా మంచి పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మీకు ఫైవ్ నైన్టీ నైన్ అయితే పడుతుంది. So one by one collection చూసేసండి. ఇది చూసినారు కదా, చక్కగా మనకి సాటిన్ లైన్స్ తో double colour combination. So little bit మనకి కలర్ చేంజ్ తోని ఇంకొక ఫ్రాక్ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు పీచ్ కలర్ ఫ్రాక్ అయితే వస్తుంది. మంచి పీక్ లోనే విత్ మనకి ఇట్లా క్రాస్ బాక్సెస్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వైన్ కలర్, మంచి గ్రేప్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో ఇది కూడా మీకు ఫైవ్ నైన్టీ నైన్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో చాలా చాలా ఫ్రాక్స్ అయితే ఉన్నాయి, ఎక్కడ కూడా మీరు స్కిప్ అవుట్ చెయ్యొద్దు. అండ్ నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, ఎంత బాగుందో, మంచి బ్రిక్ కలర్ లో అయితే వస్తుంది ఫ్రాక్ అనేది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి pink colour combination. So pink and floral design, almost చాలా వరకు మీకు ఫ్లోరల్స్ అండ్ స్ట్రైట్ లైన్స్ తో అయితే వస్తున్నాయి. సో ఒక్కసారి చూసేసండి, ఇది కూడా చూడండి ఎంత బాగుంది కదా, చాలా గెర రేజ్ అయితే వస్తుంది ఫ్లేర్ అనేది. అండ్ నెక్స్ట్ ఎల్లో కలర్ అండి. సో ప్లెయిన్ ఎల్లోకి చక్కగా సింపుల్ గా మనకి ఇట్లా కలంకారీ హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేసేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో సూపర్ కలెక్షన్ అండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు చక్కగా బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. బార్డర్ అండ్ బాడీ పార్ట్ చూసినాక చాలా బాగుంది. విత్ ఇట్లా మనకి స్టెప్స్ ఆఫ్ రబుల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎనీ ఫ్రాక్ మీరు ఫైవ్ నైన్టీ నైన్ మాత్రమే. ఈవెన్ మనకి స్టిచ్చింగ్ కాస్ట్ కూడా రాదండి. అట్లాంటిది ఇక్కడ మనకి ready to wear frocks. So ఇంతవరకు ఫ్రాక్స్ చూసాం కదా మన గుంటూరు ఫ్యాషన్ లోని. ఇప్పుడు వచ్చేసరికి చక్కగా మన గుంటూరు ఫ్యాషన్ బొటిక్ లో స్కర్ట్స్ కలెక్షన్ అండి. హ్యాపీగా చూడండి. సో మీరు ఏ టాప్స్ అయినా వేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సైజెస్ వచ్చి మీకు ఎల్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ అయితే వస్తుంది. కాస్ట్ నిజంగా నమ్మలేరండి, కేవలం త్రీ డబల్ నైన్ మాత్రమే పడుతుంది. So one by one share చేస్తాను. ఎవరికి ఏది కావాలన్నా కూడా మీకు స్క్రీన్ పైన ఆల్రెడీ నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది. సో ఆ నెంబర్కి అయితే పింగ్ చేసేసుకోండి. సో వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, నేను వన్ బై వన్ షేర్ చేస్తూనే ఉంటాను. కలర్ కాంబినేషన్స్ అది కూడా చూడండి, చాలా క్లియర్ గా అయితే పెట్టినాను. సో చాలా కలెక్షన్ మీకు జార్జెట్ లో ఉన్నాయి, లెనిన్ లో ఉంది, సో ఫ్యాన్సీ వేర్ క్లాత్స్ లో వస్తున్నాయి. ఇట్లా మనకి floral designs with big borders కూడా వస్తున్నాయి. ఇవి చూసినా కదా మనకి లెనిన్ విత్ సిల్వర్స్ లో అయితే వస్తుందండి. సో సిల్వర్ కి మనకి మెరూన్ కాంబినేషన్. హ్యాపీగా ఇప్పుడైనా మనకి మ్యారేజ్ సెషన్ కూడా స్టార్ట్ అయింది కదా, సో హ్యాపీగా పర్చేస్ చేసుకుంటే మీరు ఏ బ్లౌజ్ తో అయినా మీకు క్రాప్ టాప్ లో అయితే వేర్ చేసుకోవచ్చు. సో చాలా కలర్ చార్ట్ అయితే ఉంది. వన్ బై వన్ నేను ఇలా మీకు షేర్ చేస్తూనే ఉంటాను. ఏది కావాలన్నా సింపుల్ గా ఒక్క స్క్రీన్ షాట్ అయితే తీసేసండి. పింక్ విత్ మనకి బాందిని డిజైన్ తో అయితే హైలైట్ చేసేస్తున్నారు.
అండ్ ఇది ఆల్రెడీ మనం అంటే ఆరెంజ్ షేడ్ లో అయితే వస్తుంది, క్రష్ జార్జెట్ లో అయితే ఉంది మెటీరియల్. సో చాలా ఉన్నాయండి కలెక్షన్, ఒకటైతే కాదు. ఇది చూసినా కదా మంచి light colour. So light colour chart వాళ్ళకి, డార్క్ కలర్ చార్ట్ వాళ్ళకి ఎవరికైనా ఉంది. ఈ స్కర్ట్ అయితే మనకి టూ స్కర్ట్స్ అయితే ఉన్నాయి. హ్యాపీగా సిస్టర్స్ are co sisters అయితే పర్చేస్ చేసేసుకోండి, చాలా బాగుంది. అండ్ మనకి లెహరియాలోని మంచి పింక్ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తున్నాయి. దీనికి మీరు ఎల్లో కానీ బ్లాక్, గోల్డ్, వైట్, సో ఏ కలర్ బ్లౌజ్ వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది క్రాప్ టాప్ వైజ్. అండ్ ఇది కూడా చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి లెహరియాలోనే అయితే వస్తుంది. అండ్ బార్డర్ డిజైన్ కూడా చాలా బాగా అయితే హైలైట్ చేసేస్తున్నారు. ఇది వచ్చేసరికి మీకు ఫుల్ ఆఫ్ మొత్తం కూడా ఫ్లారల్ డిజైన్ అంటే మంచి లైట్ గ్లాస్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంది అండ్ మంచి డీసెంట్ లుక్ లో కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ చూసినా కదా ప్యూర్ జార్జెట్ లో అయితే ఉందండి ఈ స్కర్ట్ వచ్చేసరికి. ఇది కూడా మనకి జార్జెట్ లోనే గ్రీన్ లోనే ఇంకొక షేడ్ అన్నమాట. సో చాలా కలెక్షన్ కదా, ఎక్కడ కూడా వద్దు. ఈవెన్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి కూడా షేర్ చేయండి. కలెక్షన్ అనేది నిజంగా చాలా excellent collection, that with reasonable price. Even మనకి మెటీరియల్ కూడా రాదండి. బట్ ఇక్కడ మనకి రెడీ టు వేర్ స్కర్ట్స్ అయితే కేవలం త్రీ డబల్ నైన్ కి మాత్రమే సేల్ చేస్తారు. లెహరియాలో కూడా చాలా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి కదా. సో ఈ గ్రీన్ లో కూడా మనకి త్రీ టు ఫోర్ స్కర్ట్స్ అయితే ఉన్నాయండి, ఒకటేనైతే కాదు. వావ్ లెహరియాలో మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది విత్ వైట్ లెహరియా అయితే హైలైట్ చేస్తున్నారు. ఇవి వచ్చేసరికి మీకు ఓన్లీ స్కర్ట్స్, అంటే మాకు బ్లౌజెస్ సెట్ అవుతుంది, సో మా దగ్గర టాప్స్ ఉన్నాయి అనుకునే వాళ్ళు హ్యాపీగా మీకు ఇక్కడ రెడీ టు వేర్ స్కర్ట్స్ కూడా ఉన్నాయండి, లాంగ్ స్కర్ట్స్. సో ప్రైస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ మాత్రమే పడుతున్నాయి. ఇవి కూడా మీకు వన్ బై వన్ అయితే షేర్ చేస్తాను, చూసేసేయండి. అంతా కూడా క్లియరెన్స్ సేల్ అండి. ఇది మొత్తం కూడా మీకు రిపీటెడ్ ఆర్డర్స్ అయితే ఉండదు. సో ఫస్ట్ ఎవరైతే పే చేస్తారో వాళ్ళకి మాత్రమే కలెక్షన్ అనేది అయితే అవైలబిలిటీలో ఉంటుంది. అసలు ఇది చూస్తున్నారా, మనకి ruffles one two three four five six steps of ruffles అయితే వస్తుంది. సో చాలా బాగుంది, విత్ ఫుల్ ఫ్లేర్ అయితే వస్తుంది. ఇది కూడా మీకు ఫోర్ డబల్ నైన్ మాత్రమే పడుతుంది స్కర్ట్ లోని. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, హల్దీ ఫంక్షన్స్ కి చాలా అయితే యూజ్ అవుతుంది. సో ఆల్రెడీ నేను మీకు మెన్షన్ చేసేస్తున్నానండి, ఎవరైతే ఫస్ట్ పే చేస్తారో సో వాళ్ళకి మాత్రమే స్టాక్ అనేది మేమైతే ప్రొవైడ్ చేస్తాము. ఫోర్ డబల్ నైన్ ఇవి వచ్చేసరికి పడుతుంది స్కర్ట్స్. సో ఇప్పటి వరకు ఏంటంటే మీకు స్కర్ట్స్ అండ్ లాంగ్ ఫ్రాక్స్ అయితే చూపించాను కదా మన గుంటూరు ఫ్యాషన్స్ బుటిక్ లో. ఇక్కడ వచ్చేసరికి రెడీ టు వేర్ బ్లౌజెస్ అండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో చూసేసుకోండి. ఎవ్రీ కూడా మీకు చూసుకున్నట్లయితే చక్కగా ఎల్బో హ్యాండ్స్ వస్తుంది, ఇట్లా ప్రింట్స్ కట్ వస్తుంది. సో బ్యాక్ సైడ్ మనకి పాట్ నెక్స్ అండ్ ఇట్లా టజల్స్ అండి. సో చూస్తున్నారు కదా, ఇట్లా మనకి ప్రింట్ స్కర్ట్ లో అయితే వస్తుంది. ఎంత అనుకుంటున్నారండి? కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ఓన్లీ టూ నైన్టీ నైన్ మాత్రమే. సో చాలా కలెక్షన్ ఉంది, వన్ బై వన్ నేను షేర్ చేస్తాను చూడండి. ఒక్క పిక్ తీసేసుకోండి, మీకు నచ్చిన బ్లౌజ్ ఏది కావాలన్నా కూడా చక్కగా సింపుల్ స్క్రీన్ షాట్ అయితే తీసేసి మీరు అక్కడ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే పింగ్ చేసేసేయచ్చు. ఇవి వచ్చి ఫ్రంట్ ఓపెన్, అంటే బ్యాక్ ఓపెన్ వద్దు అనుకున్నాను చక్కగా ఫ్రంట్ ఓపెన్ లో కూడా ఉన్నాయి. ఇవన్నీ ఫ్రీ సైజెస్ అండి, ఎస్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు కూడా మీరు వేసుకోవచ్చు.
అంటే సారీస్ ఉండి ప్లెయిన్ సారీస్ కి దానికి ఏంటంటే ఇట్లా చక్కగా రెడీ టు వేర్ బ్లౌజెస్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. చక్కగా విత్ ప్రింట్ స్కర్ట్ లో అయితే వస్తున్నాయి డిఫరెంట్ మోడల్స్. ఇది చూసిన ఈవెన్ మనం చక్కగా రఫల్స్ అండి, టూ ఇట్లా మనకి రఫల్ హ్యాండ్ అయితే ఇస్తున్నారు. అండ్ లోపల కూడా మనకి ఇట్లా హ్యాండ్ అయితే స్టిచ్ చేపిస్తున్నారు అనమాట థిన్ క్లాత్ తోని. సో ఇది నెట్ బేస్ వచ్చింది కాబట్టి సో చాలా బాగుంది కదా. బ్యాక్ ఓపెన్ అయితే వస్తుంది విత్ టజల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. టూ నైన్టీ నైన్ మాత్రమే, రెండు వందల తొంభై తొమ్మిది. ఇది చూసిన విత్ ఎల్బో హ్యాండ్స్, అంటే లిటిల్ బిట్ మనకి డార్క్ షేడ్ లో అయితే వస్తుంది. సో చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, వావ్, ఇది కూడా బాగుంది. సో ఫ్రంట్ వచ్చేసరికి మనకి ఇక్కడ జిప్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ఇట్లా జిప్ వస్తుంది. And prince cut short hands అయితే ఇస్తున్నారు విత్ పైపింగ్. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి చక్కగా ఇక్కడ పాల్కి బటన్స్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ నెక్ దగ్గర కూడా చక్కగా సింపుల్ గా ఇట్లా బటన్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఓవరాల్ గా చాలా బాగుందండి, మంచి ప్యూర్ లెనిన్ లో అయితే వస్తుంది. ఇది కూడా టూ నైన్టీ నైన్ మాత్రమే. So next one full embroidery work తో అయితే హైలైట్ చేస్తున్నారు విత్ ఎల్బో హ్యాండ్స్ అండి. బ్లాక్ అండ్ గోల్డ్ జరీ వర్క్ తో అయితే హైలైట్ చేసేస్తారు. బట్ ఇంత heavy blouse. So next black colour combination అండి. సో చాలా కలర్ చార్ట్ అయితే ఉంది, వన్ బై వన్ చూడండి. ఇలా మీరు హ్యాపీగా ఒక్క స్క్రీన్ షాట్ తీసి మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే పిక్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, చాలా డిజైన్స్ అండ్ చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఈవెన్ ప్లెయిన్ సారీస్ కి లేదు డిజైన్ సారీస్ కూడా మీరు హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. ఇది కూడా చూస్తారు డిఫరెంట్ కట్ వర్క్ మోడల్ అయితే వస్తుంది blouse with elbow hands. So చాలా బాగున్నాయండి. మనకి ప్రిన్స్ కట్ లో అయితే వస్తుంది. ఇది కూడా మనకి ప్రిన్స్ కట్ లో ఫుల్ ఆఫ్ మనకి sequence and embroidery work, zero water sequence అంటాం కదా. సో అట్లా water sequence work with ruffles చాలా బాగుంది. మంచి ఎలిగెంట్ లైట్ పిస్తా గ్రీన్ కలర్ లో అయితే వస్తుంది. సో చూస్తున్నారు. అండ్ నెక్స్ట్ వన్ కూడా మనకి క్రష్ మోడల్ అయితే వస్తుంది. మంచి పీచ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈవెన్ బ్లాక్ కలర్ సారీస్ కి కూడా వేర్ చేస్తే చాలా బాగుంటుంది. And next one grey colour combination with glitters తో అయితే హైలైట్ చేస్తున్నారు with elbow hands. Next one మంచి bright red colour combination with three fourth hands అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ చూసినా మంచి లైట్ గ్రీన్ లోనైతే వస్తుందండి విత్ పైపింగ్. సో ప్రతి దానికి కూడా మనకి పైపింగ్ అండ్ టసల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇది వచ్చి మనకి థౌసండ్ బుట్ట అంటాం కదా, సో లక్ష బుట్ట థౌసండ్ బుట్ట అట్లా అయితే వస్తుంది. అండ్ దీంట్లో కూడా ఏంటంటే చిన్నగా మీకు చక్కగా థ్రెడ్ అండ్ రెడ్ వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు, self colour combination. So two ninety nine blouses లోనే మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. చక్కగా మనకి velvet and gold glitter design అయితే హైలైట్ చేస్తున్నారు విత్ ఎల్బో హ్యాండ్స్. సో ఒక పిక్ తీసేసుకోండి హ్యాపీగా. స్క్రీన్ మీద నెంబర్ ఆల్రెడీ స్క్రోల్ అవుతూనే ఉంది. ఆ నెంబర్ కి అయితే మీరు హ్యాపీగా మీరు ఒక్క స్క్రీన్ షాట్ షేర్ చేస్తే కావాల్సిన కలెక్షన్ లో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది చూసినా కదా ప్రింట్స్ కట్ లోనైతే వస్తుంది. అంటే పట్టు సారీస్, ప్లెయిన్ సారీస్ కి అయితే ప్రిఫర్ చేయొచ్చు విత్ ఎల్బో హ్యాండ్స్ అండి. సో ఇది కూడా మీకు టూ నైన్టీ నైన్ కలెక్షన్. అండ్ ఇది చూసినా కదా మీకు రఫల్స్ లో అయితే వస్తుంది. చక్కగా సింగిల్ రఫల్, నిజంగా చాలా బాగుంది. Bell sleeve model with piping. So back open వస్తుంది. ఫ్రంట్ వచ్చేసరికి మీకు ప్రింట్స్ కట్ అండి, two ninety nine. And next one, wow, ఇదైతే ఇంకా సూపర్ అండి సీక్వెన్స్. సో ఫస్ట్ ఎవరైతే పర్చేస్ చేసుకుంటారో నిజంగా చాలా హైలైట్ అనమాట. ఈ బ్లౌజ్ కూడా two ninety nine. And next one వచ్చేసరికి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ ఓకే, Next one yellow colour combination అండి. ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్ ఉన్నాయి కదా, హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. సో ఏ కలర్ సారీకైనా వేర్ చేసుకోవచ్చు. వావ్, మనకి ఇది చూసుకున్నట్లయితే మీకు కటింగ్ డిఫరెంట్ అండి ఇది ఇక్కడ. సో ఒక్కసారి చూసేసండి. ఇదంతా ఏంటంటే మనకి కటింగ్ మోడల్ అయితే వస్తుంది అనమాట. సో ఇట్లా కట్ మోడల్ వస్తుంది with prince cut. So back open వస్తుంది విత్ ఎల్బో హ్యాండ్స్ అండి. ఇది కూడా మీకు టూ నైన్టీ నైన్ మాత్రమే. అండ్ ఇది కూడా మీకు full thread embroidery work, ready to wear blouse అయితే వస్తుంది. S to triple X L size అయితే వేర్ చేసుకోవచ్చు. అండ్ చాలా స్మూత్ టెక్స్చర్ అయితే ఉంది మెటీరియల్, నిజంగా చాలా బాగుంది. విత్ మనకి ఫాల్ మిర్రర్ వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు. Two double nine. And next one కూడా చూద్దాం. బాబు ఇది బాగుంది కదా, మంచి మనకి పాట్ నెక్ మోడల్ అయితే వస్తుంది అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది. సో ఫ్రంట్ కి వచ్చేసరికి prince cut with short sleeves. So simple ఎన్ని సారీకి వేర్ చేసుకోవచ్చు, two ninety nine. And next one కూడా చూస్తే మీకు జార్జెట్ లో అయితే వస్తుంది విత్ రఫుల్ హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు మంచి pink colour combination with double ruffles అండి. ఇది కూడా మీకు two ninety nine. S to triple X L sizes వరకు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీకు ప్రతి బ్లౌజ్ కి కూడా ఏంటంటే ఇట్లా స్టిచ్చింగ్ వేస్తున్నారు. సో అట్ ఎండ్ ఏంటంటే మనకి ఇట్లా ఇంటర్లాక్ కూడా ఉంటుంది కాబట్టి మీరు S to triple X L sizes వాళ్ళు ఎవరైనా పర్చేస్ చేసుకోవచ్చు. ఓన్లీ టూ డబల్ నైన్ మాత్రమే. రెడీ టు వేర్ బ్లౌజెస్ లోనే ఇంకొక కలెక్షన్ అయితే చూసేద్దాం. ఫుల్ గా మనకి చక్కగా foil with thread embroidery work అయితే హైలైట్ చేస్తున్నారు. ఎల్బో స్లీవ్స్ అండి. అయితే ఇవి వచ్చేసరికి మీకు ఫోర్ డబల్ నైన్ అయితే కాస్ట్ పడుతుంది. ఇక్కడ నుంచి ఈ blouses cost four double nine అండి. సో కాస్ట్ అనేది వినండి, వీడియోలో చాలా క్లియర్ అయితే మేము మెన్షన్ చేసి చెప్తున్నాము. కాస్ట్ విని పర్చేస్ చేసుకోండి, మళ్ళీ కాస్ట్ అనేది అయితే మీరు బార్గెన్ చేయొద్దు. సో ఈ బ్లౌజెస్ వచ్చేసరికి మీకు ఫోర్ డబల్ నైన్ అయితే పడుతుంది. Ready to wear work blouses అండి ఇవి కూడా మీకు. అండ్ ఇందులో కూడా డిఫరెంట్ మెటీరియల్స్. ఈవెన్ మనకి ఇది మెటీరియల్ మనకి టూ హండ్రెడ్ అయితే పడుతుంది. బట్ ఇక్కడ ready to wear four double nine మాత్రమే పడుతుంది. ఈవెన్ స్టిచ్చింగ్ కాస్ట్ కూడా లేదు. మన బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే త్రీ హండ్రెడ్ పడుతుంది. మెటీరియల్ సపరేట్ అయితే తీసుకోవాలి కదా. సో ఇది కూడా బాగుందండి. చక్కగా మనకి ప్లెయిన్ కి ఇట్లా నెట్ బ్యాక్గ్రౌండ్ తో అయితే ప్యారప్ చేసినారు. బ్యాక్ ఓపెన్ ప్రింట్స్ అట్లా అయితే వస్తుంది. ఇది చాలా బాగుంది కదా. మనకి హై నెక్ మోడల్ లో ఇస్తున్నారు. ఇది వచ్చేసరికి మీకు బ్యాక్ సైడ్ అయితే వస్తుంది అనమాట. Full closed pattern with net అయితే యూజ్ చేస్తున్నారు. ఫోర్ డబల్ నైన్ అయితే పడుతుందండి. ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ మంచి yellow and wine colour, purple colour combination అయితే వస్తుంది విత్ షార్ట్ హ్యాండ్స్. సో ఇట్లా చక్కగా ఒక్క స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ మీద ఆల్రెడీ నెంబర్ స్క్రోల్ అవుతూనే ఉంది. ఫోర్ డబల్ నైన్ మాత్రమే. అండ్ బ్యాక్ ఇది వచ్చేసరికి మీకు black and ink blue colour combination. A colour కైనా మీరు వేరప్ చేసుకోవచ్చు. సో చాలా బాగుంటుంది. Four double nine. So ఇక్కడ నుంచి వచ్చేసరికి మీకు ఫుల్ క్రాప్ టాప్ కలెక్షన్ అండి. రెడీ టు వేర్ స్కర్ట్ ఉంటుంది. అండ్ ఇట్లాగే మీకు బ్లౌజ్ కూడా. సో బ్లౌజ్ కూడా చూసేసండి. హ్యాపీగా మనకి బ్లౌజ్ కూడా ఇచ్చేస్తున్నారు. ఇట్లా ఎల్బో హ్యాండ్స్ అయితే వస్తుంది. So back side pot neck with tassels కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రింట్ స్కర్ట్ లో అయితే వస్తుంది విత్ ఎల్బో హ్యాండ్స్. ఈవెన్ ఇక్కడ మీరు స్కర్ట్ చూసుకుంటే స్కర్ట్ కూడా మంచి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి హ్యాపీగా మనకి. అండ్ ఇక్కడ సైడ్ వచ్చేసరికి బటన్ అండ్ ఇన్విజిబుల్ జిప్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో చూసినాక కదా ఇట్లా జిప్ వస్తుంది, ఎలాస్టిక్ ఇస్తున్నారు అండ్ సైడ్ బటన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు విత్ బ్లౌజ్ అండ్ స్కర్ట్ అండి. Crop top collection L to triple X L size అయితే వచ్చేస్తుంది. సైజ్ వరకు చూసుకుంటే ఆఫర్ ప్రైస్ కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. సో చాలా కలెక్షన్ ఉంది, వన్ బై వన్ అయితే చూసేసండి.
సో నెక్స్ట్ వన్ హ్యాపీగా చూసేసండి, ఎంత బాగుంది కదా. ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్ కూడా యూజ్ అవుతుంది. సో లేట్ చేయొద్దు, ఎందుకంటే ఇది క్లియరెన్స్ సేల్ అండి. సో వీడియోలో మీకు ఎంత కలెక్షన్ చూపిస్తున్నాను అంతే మాత్రమే అండి. సో రిపీటెడ్ అయితే ఉండదు. సిక్స్ డబల్ నైన్ కంటే కళ్ళు మూసుకొని మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. So next one floral design with మంచి లైట్ స్కై బ్లూ కలర్ అయితే బ్లౌజ్ అనేది ప్యార్ చేస్తున్నారు విత్ ఎల్బో హ్యాండ్స్ అండి. సో ప్రతిదీ కూడా మీకు ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చేస్తున్నారు. Six double nine. Next one చూద్దాం. ఇది నెక్స్ట్ వన్ అండి, మంచి ఎల్లో మస్టర్డ్ ఎల్లో కలర్ కి మనకి గ్రీన్ కలర్ అయితే ప్యార్ చేస్తున్నారు. సో చాలా బాగుంది కదా. ఇది కూడా మీకు six double nine. So six double nine and next one చాలా చాలా కలర్ చార్ట్ ఉంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, నేను వన్ బై వన్ షేర్ చేస్తూనే ఉంటాను. సో హ్యాపీగా సింపుల్ గా ఒక్క స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగున్నాయండి. Ready to wear crop top collection. అసలు ఆరు వందల తొంభై తొమ్మిది, ఈవెన్ మనకి స్టిచ్చింగ్ కాస్ట్ కూడా రాదు. బట్ ఇక్కడ మనకి గుంటూరు ఫ్యాషన్ బుటిక్స్ లో చాలా చాలా తక్కువ ప్రైస్ అయితే ఇస్తున్నారు. ఓవరాల్ గా వావ్, సూపర్ కదా. లెహరియా కలెక్షన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు రెడీ టు వేర్ అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ సైజెస్ వచ్చేసరికి మీకు ఎల్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ అయితే వస్తుంది. సో బ్లౌజ్ చూసినా కదా ఎంత బాగుందో. విత్ మనకి వచ్చేసరికి మంచి గ్రే పాయింట్ కలర్ తో స్కర్ట్ అండి. సో ఇది వచ్చేసరికి స్కర్ట్ వస్తుంది అండ్ ఇది వచ్చి మీకు బ్లౌజ్. సో ఓవరాల్ గా కూడా చూడండి ఎంత బాగుందో. సిక్స్ డబల్ నైన్ కి స్టిచ్చింగ్ కాస్ట్ కన్నా చాలా తక్కువగా అయితే ఇస్తున్నారు మనకి ఇక్కడ గుంటూరు ఫ్యాషన్ బుటిక్ లోని. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వావ్, మంచి bright orange colour blouse with కలనేత shade అయితే వస్తుంది. అయితే ఇవి వచ్చేసరికి మీకు దీంతోనే కాదు, హ్యాపీగా మీ దగ్గర ఉండే స్కర్ట్స్ దేనికైనా కూడా వేర్ చేసుకోవచ్చు, ఏదో సారీస్ కూడా. మంచి ink blue colour combination with mustard yellow border అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా ప్లెయిన్ బ్లూ కాబట్టి మీరు వేరే వాటికి కూడా వేర్ చేసుకోవచ్చు అండి. సో చాలా బాగుంటుంది. మెటీరియల్ వైజ్ కూడా చాలా బాగుందండి. యాక్చువల్గా మనకి స్కర్ట్ కానీ వెదర్ యాజ్ మనం బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి అన్నా కూడా సో చాలా కాస్ట్ అయితే ఉంటుంది. బట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత ఫుల్ ఫ్లేర్ తో మనకి హ్యాపీగా స్కర్ట్ వస్తుంది. అండ్ అట్లాగే ఇలాగా బ్లౌజ్ అన్నమాట. ఇది కూడా మనకి రెడీ టు వేర్ అండి. నిజంగా చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంది. సో ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ ఈ స్కర్ట్ ఈ క్రాప్ టాప్ కి, బట్ ప్రైస్ అయితే సిక్స్ డబల్ నైన్ మాత్రమే పడుతుంది. సో చాలా కలెక్షన్ అన్నమాట. వన్ బై వన్ నేను మీకు ఇక్కడ షేర్ చేస్తూనే ఉన్నాను కదా. సేమ్ ప్యాటర్న్ లోని మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ లో అయితే వస్తున్నాయి. సో దీనికి వచ్చేసరికి మనకి పింక్ షేడ్ కలర్ అయితే షేడ్ లో అయితే వస్తుంది. Six double nine L to triple X L లోనే ఇంకొకటి అండి, last but not least, but చాలా బాగున్నాయి కదా కలెక్షన్ అయితే. లేట్ అయితే చేయొద్దు, మీకు ఆల్రెడీ స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూనే ఉంది. ఎవరికి ఏది కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే మొత్తం కూడా మీకు క్లియరెన్స్ సేల్ అండి. ఇక్కడ అయితే చూసినా కదా ఎంత బల్క్ లో అయితే ఉందో. సో దీని వరకే స్టాక్ క్లియరెన్స్ సేల్ ఆఫర్ అండి. Two ninety nine, four ninety nine, so five hundred. ఇవి వచ్చేసరికి మీకు సిక్స్ డబల్ నైన్. చాలా కలెక్షన్ అండి. ఇంకొక స్కర్ట్స్ కూడా షేర్ చేస్తాను, దాంతో అయితే మనకి వీడియో అయిపోతుంది. సో ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అసలు చూసేసండి, ఇది వచ్చేసరికి మీకు స్కర్ట్ విత్ ఎలాస్టిక్ మోడల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇన్విజిబుల్ జిప్ ఉంటుంది, ఇట్లా side button. So L to triple X L వరకు సరిపోతుంది. అయితే ఇక్కడ మీకు ఫ్యాషన్ ఏంటంటే, సో ఇది చూస్తున్నారు కదా, ఓని అంటే మనకి హాఫ్ సారీ సెట్ లా అయితే వస్తుంది. సో ఇదైతేనే మనం స్కర్ట్ వేసేసుకొని ఇట్లా వేర్ చేసుకోవచ్చు అనమాట. బట్ బ్లౌజ్ అనేది మీరు ఏ బ్లౌజ్ అయినా వేర్ చేసుకోవచ్చు. కాస్ట్ అయితే మీకు ఇది కేవలం ఫోర్ డబల్ నైన్ మాత్రమే పడుతుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది. సో ఆ కలర్ కూడా చూపిస్తాను, చూసేసండి. బాగుంది కదా, మనకి లైట్ గ్రీన్ అండి. సో ఇది మీరు పింక్ లో కానీ బ్లాక్ కానీ సో కాంట్రాస్ట్ ఏ బ్లౌజ్ వేసుకున్నా చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇట్లా ఓన్లీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నారా కార్నర్ మనకి ఎంత బాగుంది కదా, ఇట్లా చాలా డిఫరెంట్ అండి అసలు. మీరు ఇక్కడ ఐడియా అనేది నిజంగా చాలా బాగుంది, పేరుకు తగ్గట్టే ఉందండి. Guntur Fashion Boutique అనేది చాలా చాలా ఫ్యాషన్ ఐటమ్ అయితే ఉంది. That with reasonable prices అండి. ఇంత క్లియరెన్స్ సేల్లో కూడా ఇంత తక్కువ ప్రైస్కి నేను ఎక్కడ అయితే మీకు వీడియో అనేది షేర్ చేయలేదు. సో ఫస్ట్ టైం అయినా సో చాలా బాగుంది వీళ్ళ దగ్గర కలెక్షన్.